హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఆల్రెడీ మీరు తమ్నేల్ చూసే ఉంటారు. సో మీకు వీడియో ఏంటనేది అర్థమయ్యే ఉంటుంది. సో మరి లేట్ చేయకుండా డైరెక్ట్ మనం వీడియోలోకి వెళ్ళి మాట్లాడుకుందాం. So let's gets into the video. మన ఈ వీడియో దేని గురించి అంటే ఆసరా పెన్షన్ గురించి అయితే నేను స్మాల్ అప్డేట్ అయితే మీకు ఇవ్వబోతున్నాను. సో మీరు ఈ అప్డేట్ కావాలనుకుంటే, ఈ కంటెంట్ asara pensions అనే కంటెంట్ మీకు కావాలనుకుంటే వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ asara pensions అనేవి ప్రతి జిల్లాకి అప్డేట్ అయితే అయిపోయాయి. సో మరి ముందుగా ఏ ఏ జిల్లాల వారికి అయిపోయాయి అనేది అయితే నేను ఇక్కడ జిల్లా వైజ్గా అయితే చెప్తాను. సో ఏమేమి జిల్లాలు అనేది మీకు చెప్తాను. సో మీరైతే చూసుకోండి ఒకసారి. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి మేడ్చల్, మల్కాజగిరి, సంగారెడ్డి, భువనగిరి అండ్ రంగారెడ్డి. ముందుగా ఈ జిల్లాలో మనకి pensions అయితే విడుదల కాబోతున్నాయి. అలాగే చాలామంది ఇక్కడ ఒక డౌట్ అయితే అడుగుతున్నారు, సో మరి ఎవరి pensions కట్ అవ్వబోతున్నాయి అని. చాలామంది అయితే కట్ అవుతాయి కట్ అవుతాయి మరి ఎవరి కట్ అవుతాయి అంటూ అంటూ అంటున్నారు. సో మరి ఎవరి అంటే ఎవరైతే మూడు నెలలకు కాను ఇంకా pensions అయితే తీసుకోకుండా అలాగే ఉంచారో సో వారి pensions అయితే కట్ చేస్తున్నారు. సో మూడు నెలలకి కనుక మించి ఉన్నట్లయితే వారి pensions కట్ చేస్తున్నారు. సో మరి మీరు ఏం చేయాలంటే ఎవరైతే pensions ఆపి అలాగే ఉంచి బ్యాంకులో తీసుకోకుండా అయితే ఎవరైతే ఉన్నారో సో మరి మీరైతే వెళ్ళి త్వరగా pensions అయితే తీసుకోండి. సో లేదంటే మీ pensions అయితే కట్ అవ్వబోతున్నాయి. సో అలర్ట్ అవ్వండి. అలర్ట్ అయ్యి ఈ విషయం పైన అయితే మీరు గ్రిప్ తీసుకొని తీసుకోండి. అలాగే ఈసారి ముందుగా బ్యాంక్ అకౌంట్ వాళ్ళకైతే అమౌంట్ ఖాతాలో జమ అవబోతుంది. ఆ తర్వాత రెండు మూడు రోజులకి పోస్ట్ ఆఫీస్ వాళ్ళకైతే రాబోతున్నాయి. సో ఇదన్నమాట ఈరోజు మన ఇన్ఫర్మేషన్. సో ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు యూస్ఫుల్ అయినట్లు అనిపిస్తే మన ఛానల్కి ఒక మన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి Ramya Pallikonda. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని విజిట్ చేస్తే కనుక welcome to my channel, please subscribe అయితే చేసేసుకోండి. సో ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ప్రతిరోజు మీకు ఎలాంటి చిన్న ఇన్ఫర్మేషన్ తెలిసినా సో మీకోసం వీడియో చేస్తూ ఇస్తాను. అలాగే ఈ వీడియోని ఏం చేయాలో తెలిసే కదా, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ప్రతి ఒక్కరికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. Thank you.